ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మార్చి నెల మూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అప్పుడు అది అపవిత్రాత్మ కేకవేసి వానినెంతో విలవల్లాడించి వదిలిపోయెను. పరిశుద్ధులైన మార్కు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. దురాత్మ చివరిదాకా పోరాడకుండా ఎప్పుడూ తన స్థానాన్ని వదిలి వెళ్ళదు. మనం కూడా సరదాగా కాలక్షేపం చేయడం మూలాన ఎలాంటి ఆత్మీయమైన మేలును పొందలేము. కానీ యుద్ధరంగంలో నిలిచి పోరాడితేనే మనకు రావాల్సిన దాన్ని దక్కించుకోగలం. ఆత్మీయంగా కూడా ఇదే వర్తిస్తుంది. ఆత్మీయ స్వాతంత్ర్యాన్ని ఆశించిన ప్రతి విషయంలోనూ రక్తాన్ని కార్చవలసి ఉంది. నెమ్మదిగా వాదిస్తే అపోలోను పారిపోడు. దారికి అడ్డంగా పరుచుకొని నిలబడే ఉంటాడు. మనం కన్నీళ్లు, రక్తం కార్చి మన దారిని సుగమం చేసుకోవాలి. ఇది మనం గుర్తించుకోలేకపోతే మనకున్న ఇతర భారాలకి ఈ అజ్ఞాన భారాన్ని చేర్చుకున్న వాళ్ళమవుతాము. మనం తరిగి పుట్టింది శిశు సంరక్షణ కేంద్రాల్లోని మెత్తని పట్టుపరుపులో పడుకోవడానికి కాదు, ఆరు బయట నిలబడి తుఫాను తాకిడిని తట్టుకోవడానికే, దాని బీభత్సంలో నుంచి మన శక్తిని జుర్రుకోవడానికే. ఘోర శ్రమల ద్వారా దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. చెరసాల, ఖడ్గం, అగ్నిగుండం అన్నిటికీ ఎదురు నిలిచిన మన తండ్రుల విశ్వాసం ఈ మాటలు వింటే మనకెంత గర్వం. మన తండ్రుల విశ్వాసం పరిశుద్ధ విశ్వాసం, దానికి వారసులమవుతాం. చీకటి కొట్టుల్లో గొలుసులతో కట్టారు. వాళ్ళ మనసులు ఆత్మలు స్వతంత్రాలే. వారి సంతానం అదే దారిన వెళ్ళగలిగితే ఎంత మేలు, అది వాళ్ళకెంత క్షేమం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ఆత్మీయ జీవితంలో మేము కొనసాగుతునేటప్పుడు అనేకులు తండ్రి అపవిత్రాత్మల చేత, దెయ్యముల చేత పీడించబడుతూ ఉండేటప్పుడు ప్రభువా, మా యొక్క ప్రార్థన తేలికగా అలసత్వంగా ఉండకూడదని దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చామయ్యా. అవును తండ్రి, అపోలోని ఎదుర్కొనేటప్పుడు ప్రభువా కన్నీటి ప్రార్థన ద్వారా వాడిని ఎదుర్కోవాలని చెప్పి ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చామయ్యా. అయ్యా తండ్రి, నీవే సహాయం చేయండి అయ్యా. మేము అపవిత్రాత్మలతో పోరాడేటప్పుడు ఏమాత్రం అలసత్వం వహించుకునేట్లుగా సహాయం చేయండి అయ్యా. అయ్యా, సర్వాంగ కవచాన్ని మేము ధరించుకునే కృపా ధన్యత దయచేసి అలాగున ప్రభువా ఈ యొక్క యుద్ధరంగంలో ప్రభా మేము ధైర్యంతో పోరాడే కృపా ధన్యత మాకు దయచేయండి అయ్యా. ఈ లోకం జయించింది మీ విశ్వాసం అంటున్నావు ప్రభా. అలాగున విశ్వాసంతో ఈ లోకాన్ని జయించే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినమున ప్రభా నీ బిడ్డలందరూ కూడా తండ్రి నీ సన్నిధానికి వెళుతూ ఉంటుండగా ప్రభా నీ సన్నిధానికి సకాలంలో వెళ్ళి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించి మహింపరిచే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరు నిర్లక్ష్యం అలక్ష్యం వహించుకునేట్టుగా సహాయం చేయండి అయ్యా. అలాగే దైవ సేవకులందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, సువార్థికులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే సంఘ సేవకులందరినీ ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసలు దీవించి ఆశీర్వదించి వారు చేస్తున్న ప్రయాణంలో మీరే తోడుగుండండి అయ్యా. ఆయా సంఘాలకి వెళ్ళి నీ యొక్క వాక్యాన్ని బోధించడానికి వారిని యొక్క ఆత్మచేత నడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఆత్మాభిషేకంతో నింపమని వేడుకొంచు. అలాగే దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న నజరేయుడని యేసునామములో ప్రార్థించి స్తుతించి వినయంగా బ్రతులాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.